నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో నవంబర్ మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో సాధారణంగా కంటే కూడా అనుకూల ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇక ఈ ఏ విషయాలకి అంటే గనక ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి, వృత్తిపరంగా పురోగతి ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. కొన్ని సంబంధాలలో ఒత్తిడి కలగవచ్చు. నెలలో ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది, కానీ ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. వృత్తి జీవితంలో కూడా మంచి పురోగతి కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగానే ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ మరియు సామాజిక సంబంధాలలో కొంత అసంతృప్తి కలిగేది ఈ మాసంలో వీరికి కనిపిస్తుంది. ఆ విషయాలకి కొంత శ్రద్ధ పెట్టండి. వాదనలకి వివాదాలకి దూరంగా ఉండండి ఎక్కువగా అది. ఇక ముఖ్యమైన శుభ ఫలితాలు ఏంటి అంటే కనుక ఈ మాసంలో ఆర్థిక ప్రయోజనాలు, నెలలో ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఇక వృత్తిపరంగా మీరు చేసిన కృషికి తగిన ఫలితం పొందుతారు అనేది సూచించవచ్చు. ఉద్యోగంలో ప్రమోషను లేదా అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా ఆ విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక మానసిక ప్రశాంతతను పొందుతారు అనేది సూచిస్తుంది. ఇక అశుభ ఫలితాలు, ఆరోగ్యం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇక కాబట్టి సరైన విశ్రాంతి అవసరం వీరికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఇంకొక ముఖ్యమైన చిన్న సూచన ఏంటంటే జ గోచారం ప్రకారంగా గుండె సమస్యలకు కూడా కొంత ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అది జన్మ జాతకాన్ని బట్టి కూడా ఖచ్చితంగా నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక బంధుమిత్రులతో విభేదాలు కనిపిస్తున్నాయి. వారితో, కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో వివాదాలు విభేదాలు ఏర్పడవచ్చు ఈ మాసంలో. ఇక సంయమనంగా వ్యవహరిస్తే కొంత సమస్యలు రాకుండా ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక అనవసర ఖర్చులు, ఆర్థిక లాభాలు బాగానే ఉంటాయి. అట్లాగే అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఈ మాసంలో వీరికి చాలా ఉంది. కాబట్టి సమతుల్యత, బ్యాలెన్స్ పాటించండి. ఆ ఆర్థిక నిర్ణయాల విషయంలో, వ్యవహారాల విషయాల్లో జాగ్రత్త వహించండి. ఇది ఈ మాసంలో వీరికి. ప్రాథమిక విద్యార్థులకి కష్టపడాల్సి ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. వారికి ఏకాగ్రత లోపిస్తుంది ప్రాథమిక విద్యార్థులకి అనేది. ఇది క్లుప్తంగా ఈ కుంభరాశి, ఈ వృషభ రాశి వారికి.